ఆత్మీయ ఆహారం అవనికి దిగి వచ్చెను. ఆత్మీయ ఆహారం అవనికి దిగి వచ్చెను.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి మీ పిల్లలు ఎగ్జామినేషన్ కోసం సిద్ధపడుతుండగా మరి మీ పిల్లల యొక్క హాల్ టికెట్స్ జెరాక్స్ తీసి ఆ కాపీని మాకు పంపినట్లయితే తప్పనిసరిగా మీ పిల్లల నిమిత్తం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తాం. ప్రభు వారి జీవితంలో అద్భుత కార్యం జరిగిస్తారు. మరి స్క్రీన్ మీద అవపడుతున్న అడ్రస్కు మీరు ఆ హాల్ టికెట్స్ను కాపీ చేసి పంపవలసిందిగా ప్రభు పేరు తెలియపరుస్తున్నాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు కలుగును గాక. ఆత్మీయ ఆహారం టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, మరి ఈ దినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గతించిన రెండు వర్తమానం నుండి మనం మార్కు సువార్తలో మాత్రమే ఉండే మూడు విషయాలను ధ్యానించుకుంటూ ఉన్నాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనం వరకు. రెండవ విషయం మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడో వచనం వరకు. అలాగే మూడో విషయం మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. ఈ మూడు విషయాలు ఉంటూ ఉన్నాయి. మరి ఈ దినం మూడో అంశం మార్కు సువార్తలో మాత్రమే ఉండే మూడు విషయాలలో మూడో విషయం మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఆరో వచనం వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అంతలో వారు బెత్సయిదాకు వచ్చిరి. అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గ్రుడ్డి వాని తోడుకుని వచ్చి వాని ముట్టవలనని ఆయనను వేడుకొనిరి. ఆయన ఆ గ్రుడ్డి వాని చేయి పట్టుకుని ఊరి వెలుపలికి తోడుకుని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి, నీకేమైనను కనబడుచున్నదా అని వాని నడుగగా, వాడు కన్నులెత్తి, మనుష్యులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను. అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద నుంచగా వాడు తేరి చూచి కుదుర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను. అప్పుడు యేసు, నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి వాని ఇంటికి వానిని పంపివేశెను. దేవుని పరిశుద్ధ వాక్యం దీవించబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ యొక్క లేఖన భాగంతో మీరు మాట్లాడమని ఆత్మీయ ఆహారం టీవీ వీక్షకులందరినీ దీవించమని, వారికి కావలసిన ఆత్మీయ ఆహారమును సమృద్ధిగా దయచేసి ఆశీర్వదించమని, మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి చదవబడినటువంటి వాక్య భాగంలో మనము మొదట వచనం చదివినప్పుడు ఈ వచన భాగంలో బ్రింగ్ పీపుల్ టు Jesus, యేసు యొద్దకు ప్రజలను తీసుకురావడం, యేసయ్య దగ్గరికి అన్యులను తీసుకురావడం, యేసు ప్రభు దగ్గరికి యేసయ్యను నమ్మని వారిని మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు తీసుకురావడం. మరి వీరు ఈ వచన భాగంలో చూస్తే ఒక గుడ్డివాణ్ణి ఈ బెత్సైదాలో ఉన్నటువంటి వారు యేసు ప్రభు దగ్గరకు తీసుకువస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వాడిని తాకి ముట్టి వాడిని బాగు చేయాలని వారు ఉద్దేశించి ఈ బెత్సైదా మనుషులు యేసే దగ్గరకు ఈ గుడ్డివాడిని తీసుకొస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము అనేకులను యేసుక్రీస్తు ప్రభుల వరకు దగ్గరకు, అనేకులను యేసయ్య దగ్గరకు మనం నడిపించే వారిగా ఉండాలని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. చూడండి, మార్కు సువార్త రెండో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే కపెర్నహూములో యేసుక్రీస్తు ప్రభులు వారు ఒక ఇంట్లో ఉన్నప్పుడు మరి ఆ ఇల్లంతా కూడా మనుషులు చేత నిండిపోయి ఉందండి. మరి ఒక నలుగురు వ్యక్తులు ఒక పక్షవాయువు గలను మోసుకుని వచ్చారు అక్కడ. మరి ఇంటిలోనికి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు వారు ఆ ఇల్లు పైకెక్కి కప్పు విప్పి ఆ పక్షవాయువు గల వాడిని మంచం మీద మరి యేసుక్రీస్తు ప్రభు కూర్చో ఉండి ఆ స్థలం దించినప్పుడు ప్రభు అక్కడ వారి విశ్వాసం చూసి అద్భుత కార్యం జరిగించాడు. అక్కడ ఎవరు తీసుకొచ్చారు? ఇక్కడ ఒక నలుగురు వ్యక్తులు పక్షవాయువు గల వారిని మోసుకుని వచ్చారండి. మనము ఆ నలుగురు వ్యక్తుల మాదిరిగా ఉండాలి. ఆ నలుగురు వ్యక్తుల వలె మనం అనేకులని ప్రభు దగ్గరకు తీసుకొచ్చే వారంగా ఉండాలి. మనం ఇరుగు పొరుగు వారు, మన స్నేహితులు, బంధువులు అనేక మంది అనేక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు, జబ్బుల చేత బాధపడుతూ ఉన్నారు, వ్యాధుల చేత, ఆర్థిక సమస్యల చేత, కుటుంబాల్లో సంతోషం సమాధానం లేకుండా ఏమి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారు. అనేకమైన మానసిక రుగ్మతల చేత బాధపడుతూ ఉన్నారు, నిద్ర లేక బాధపడుతూ ఉన్నారు. మనం చూస్తే మన కళ్ళ ఎదురు అనేక మంది ఉంటూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి వారిని మనము ప్రభువు దగ్గరకు తీసుకొచ్చే వారంగా ఉండాలి.
వీరు కూడా ఈ బెత్సైదా మనుషులు కూడా ఈ గుడ్డివారిని యేసయ్య దగ్గరకు తీసుకువస్తూ ఉన్నారు. అలాగే గతంలో మనం చూస్తే మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడవ వచనం చూస్తే అక్కడ వారు ఆ అన్ని జనాంగ ప్రజలు చెవిటివాణ్ణి, మాట్లాడగా లేనటువంటి నత్తి గల వారిని యేసు ప్రభు దగ్గర తీసుకువస్తూ ఉన్నారు. చూడండి, యోహాను సువార్తలో మనం చూస్తాం, సమరయ స్త్రీ యేసుక్రీస్తు ప్రభుని మెస్సయ అని తెలుసుకుని రక్షకుడని, పాపము నుండి విమోచించేవాడని, ప్రవక్తల్లో చెప్పబడినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈయనేనని తెలుసుకుని ఆమె అక్కడికి వెళ్ళి చూడండి, ఒక చక్కటి వాక్యం రాయబడింది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఈ మాటను చదువుదాం. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. దేవునికి స్తోత్రం. ఈ స్త్రీ యేసుక్రీస్తు ప్రభుని కనుగొనింది. ఆమె వెళ్ళి పాలెంలోకి వెళ్ళి వాళ్ళందరికీ సాక్ష్యం చెబుతుంది. నన్ను గురించి యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నా జీవితం గురించి, నా బ్రతుకును గురించి, సమస్తం గురించి చెప్పాడు. ఆమె సాక్ష్యాన్ని బట్టి అనేకులు మరి సమరయులలో ఆ ఊరిలో వారందరూ చాలా మంది విశ్వాసం ఉంచినట్లు చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మనమందరము ఈ లోకంలో యేసుక్రీస్తు ఎరగ ఎరగనటువంటి అనేక మంది అన్ని జనాంగమును పాపంలో, లోకంలో, మరి శాపంలో పడి అల్లాడుతున్నటువంటి వారిని ప్రభు దగ్గరకు తీసుకురావాల్సిన రావాల్సిన వారమై ఉన్నాము. యేసయ్య దగ్గరకు తీసుకురావాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. ప్రభు దగ్గరకు మనము వారిని తీసుకురావాలి. నువ్వు ఉంటున్న చోట, నువ్వు ఉంటున్న స్థలాల్లో, నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో, నీ ఇరుగు పొరుగు వారు మరి నీవు చెప్పే సాక్ష్యాన్ని బట్టి, నీ ప్రార్థనను బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ ప్రవర్తనను బట్టి వారు యేసుక్రీస్తు ప్రభువులకు రావాల్సి ఉంది. నీవు వారిని ప్రభువులోకి తీసుకురావాల్సిన వారు అయింది. నీ మట్టికే నువ్వు ప్రభువుని నమ్ముకొని ఎవరితో సంబంధం లేకుండా అలాగే జీవిస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. ప్రభు ఇచ్చిన రక్షణ నీకు నాకు మనం మన మట్టుకే కాదండి, ఈ భూప్రపంచంలో అందరికీ ఆయన రక్షణ ఇవ్వడానికి వచ్చాడండి. మనుషునికి ఆకాశం క్రింద ఏ నామంలో రక్షణ లేదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే మనుషునికి రక్షణ, పాప క్షమాపణ, విమోచన ఉందన్న సత్యాన్ని నీవు నేను ప్రభు రక్తం చేత కడగబడిన మనం అందరం కూడా అనేకులను ప్రభువు దగ్గరకు తీసుకురావాల్సిన వారమై ఉన్నాము. అనేకులను మన కోసం ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసయ్య దగ్గరకు తీసుకురావాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. అనేక మంది దైవ సేవకులు, మిషనరీస్ వారు రాష్ట్రాన్ని వదిలిపెట్టి, దేశాన్ని వదిలిపెట్టి సువార్త నిమిత్తం, ప్రభు నిమిత్తం వారి జీవితాలను, ప్రాణాలను, కుటుంబాలను త్యాగం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని ఆయన రక్తం చేత కడగబడి నమ్మి బాప్తిసం పొంది నువ్వు అనేకులకు సాక్షిగా ఉంటున్నావా? అనేక మందిని ప్రభువులోకి నడిపిస్తున్నావా మనము, లేదా మన మట్టుకే ఉంటూ ఉన్నామా? చూడండి, విలియం కేరీని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మన భారతదేశానికి వచ్చి ఏడు సంవత్సరములు అనేక శ్రమలు పడి ఒక్క వ్యక్తిని మాత్రం ప్రభు యొద్దకు నడిపించి, కృష్ణపాల్ అనే వ్యక్తిని ప్రభు యొద్దకు నడిపించి గంగా నదిలో బాప్తిసం ఇచ్చాడండి. పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో ఇరవై ఐదు మందిని ప్రభువులోకి నడిపించాడు. పద్దెనిమిది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఏడు వందల మంది పైగా భారతీయులను యేసుక్రీస్తు ప్రభు సొంత రక్షకుడని నమ్మి వారు బాప్తిసం పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు నేను మనం ఏం చేస్తున్నాం? యేసయ్య బిడ్డలమని చెప్పుకుంటూ ఆయనకు సాక్షులుగా ఉంటున్నామా? మన ఇరుగు పొరుగు వారి నిమిత్తం, మన స్నేహితుల నిమిత్తం, బంధువుల నిమిత్తం, రక్షణ పొందని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నామా? యేసయ్యను పరిచయం చేస్తున్నామా? యేసయ్య లోకానికి ఎందుకు వచ్చాడని వారికి తెలియపరుస్తున్నామా? అవన్నీ లేకుండా మన మట్టుకు మనమే ప్రభువుని అంగీకరించి ఒక నామకార్థమైన స్థితిలో ఉంటూ ఉన్నామా? ప్రభు నీవు అలా ఉండటం ప్రభుకి ఇష్టం లేదండి. ఈ పక్షవాయువు చేత, జబ్బు చేత బాధపడుతున్న వ్యక్తిని నలుగురు వ్యక్తులు ప్రభు యొద్దకు తీసు ఎలా తీసుకువచ్చారో, సమరయ స్త్రీ ఆయన చెప్పిన సాక్ష్యాన్ని బట్టి అనేకులను వారి ఊరిలో వారిని ప్రభు యొద్దకు ఎలా నడిపించిందో, మరి బెత్సైదాలో ఉన్న ఈ మనుషులు గుడ్డివాణ్ణి యేసయ్య దగ్గరికి ఎలా తీసుకువచ్చారో, నీవు నేను అనేకులను యేసయ్య దగ్గరకు తీసుకురావాల్సి ఉంది. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని చాలా సంవత్సరాలు అయి ఉండవచ్చు, లేదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయి ఉండవచ్చు. నీవు ఎవరితోనైనా నీ యొక్క సాక్ష్యాన్ని పంచుకున్నావా? సువార్తను ప్రకటించావా? ప్రభు యొక్క రక్షణ మార్గం గురించి వారికి వివరించావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అలా చేయనట్లయితే మరి ఈ సమయంలో ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయన కొరకు మన సాక్షులు ఈ లోకంలో ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఇరవై మూడో వచనం, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చదువుదాం. ఆయన ఆ గుడ్డి వారిని చేయి పట్టుకుని ఊరి వెలుపలికి తోడుకుని పోయి వాని కన్నుల మీద ఉమ్మి వేసి వాని మీద చేతులుంచి నీకేమైనాను కనబడుచున్నదా అని వాడిని అడుగగా, చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇరవై మూడు వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభులు వారు వానిని ఊరి వెలుపలికి తీసుకునేట్లు చూస్తూ ఉన్నాం. అలాగే మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో కూడా వానిని ఆ జన సమూహంలో నుంచి దూరంగా తీసుకుపోయి వారిని స్వస్థపరిచినట్లుగా చూస్తున్నాం. మరి ఈ బెత్సైదాలో ఉన్నటువంటి ఈ గుడ్డి వాడిని తీసుకొచ్చినటువంటి వారు ఉన్నటువంటి స్థలంలో నుంచి మరి ఊరు వెలుపలకి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ గుడ్డి వాడిని తీసుకుని వచ్చి మరి వాని మీద కళ్ళ మీద ఉమ్మి వేసి వాని మీద చేతులుంచి నీకేమైనా కనబడుచున్నదా అని వాడిని అడుగగా, వాని కన్నుల మీద ఉమ్మి వేశాడు, వాని మీద చేతులుంచాడు, తాకాడు, ముట్టాడు, నీకేమైనా కనబడుచున్నదా అని వాడిని అడుగుతూ ఉన్నాడు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభులు వారు మరి శిష్యులు వెళ్తుండగా ఆ మార్గాన పుట్టి గుడ్డివాడు ఒకడు కనపడినప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారిని శిష్యులు అడుగుతారు, ప్రభువా ఈడు పాపం చేశాడా, వీడి తల్లిదండ్రులు పాపం చేశాడా అంటే ప్రభు అంటాడు, వీడైనను వీడి తల్లిదండ్రులైనను పాపం చేయలేదు, దేవుని క్రియలు వాని యందు మహిమపరచడానికే అలా జరిగినని ప్రభు మాట్లాడతాడు. మరి తర్వాత ప్రభు నేల మీద ఉమ్మి వేసి బురద చేసి అది వాడి కనుల మీద వించి సీలోయమును కొన్నేటికి వెళ్ళి కడుక్కోమని చెప్తాడండి. మరి ఇక్కడ ప్రభు ఈ గుడ్డివాని కనుల మీద ఉమ్మి వేసినట్లుగా చూస్తూ ఉన్నాము. వాడి కన్నుల మీద ఉమ్మి వేయడం ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో మనం గమనించినప్పుడు అక్కడ నేను నీ క్రియలను ఎరుగుదును, నువ్వు వేడిగానైనను చల్లగానైనను ఏదో ఒక స్థితిలో ఉండాలంట. నువ్వు నులివెచ్చని స్థితిలో ఉంటే ఆయన ఉమ్మి వేస్తానని అక్కడ రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఉమ్మి వేయడం అనేది నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావు? యేసుక్రీస్తు ప్రభు నమ్మి దేవుని మందిరంలో ఒక అడుగు, లోకంలో ఒక అడుగు, పాపంలో ఒక అడుగు, దేవుని సన్నిధిలో ఒక అడుగు, లోకంతో స్నేహం, మన దేవునితో స్నేహం, ఇలా ఉంటే ప్రభు అంటున్నాడు, లోకంతో స్నేహం చేస్తే దేవునితో వైరమంట. యేసుక్రీస్తు ప్రభులు వారు వారి నేత్రం మీద ఉమ్మి వేసినట్లు చూస్తూ ఉన్నాం. అంటే నులివెచ్చని స్థితిలో ఉంటూ ఉన్నాడు. నులివెచ్చని స్థితి దేవునికి ఇష్టమైనది కాదండి. అలాంటి స్థితిలో రెండు తత్వాలు కలిగి, రెండు ఆలోచనలు కలిగి, రెండు తలంపులు కలిగి, రెండు మార్గాల్లో నడవటం దేవునికి ఇష్టమైనది కాదు. నీవు ప్రభు మార్గంలో ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ నులివెచ్చని స్థితిలో నుంచి కొంతసేపు దేవునిలో, దేవుని మందిరంలో, దేవుని బిడ్డలతో సహవాసం, తర్వాత లోకస్తులతో సహవాసం, కొంతసేపు దేవుని వాక్యాన్ని వినడం, టీవీలో వచ్చేటువంటి అసహ్య కార్యాలను కొంతసేపు చూడడం, మరి కొంతసేపు దేవుని బిడ్డలతో కలిసి ప్రార్థన చేయడం, మరి కొంతసేపు లోకస్తుతో కలిసి మరి తిరగరాని చోట్ల తిరగడం. ప్రభు ఇలాంటి వారిని అసహించుకుంటున్నాడు. అలాంటి స్థితిలో ఉంటున్న వారిని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు ఆ స్థితిలో నుంచి పరిపూర్ణమైన స్థితిలోకి, ప్రభువు మెచ్చుకునే స్థితిలోకి రావాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన వారుగా ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. ఆయనకి ఇష్టమైన కుమారుని వలె, ఆయనకి ఇష్టమైన కుమార్తె వలె ఉండాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారు బాప్తీసం తీసుకున్నప్పుడు ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్ముడు మరి పావురము వలె ఆయన మీద నిలిచినప్పుడు మాకు స్వరం అక్కడ వింటాం, ఇతడే నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ సాక్ష్యాన్ని బట్టి, నీ నడవడిని బట్టి ప్రభు మెచ్చుకుంటున్నాడా, సంతోషిస్తున్నాడా? నువ్వు చేసే క్రియలను బట్టి, నువ్వు చేసే ఆ చెడు సహవాసాలను బట్టి, చెడ్డ ప్రవర్తనలను బట్టి నీ మనస్సు నీ మీదే దోషారోపణ చేస్తుందేమో. నువ్వు ప్రార్థనకు మోకరించినప్పుడు, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు నీ మనసు నీ మీద నింద వేస్తుందేమో. నీ మనసు నీ మీద దోషారోపణ చేసినప్పుడు ప్రభువు నీ ప్రార్థన ఆలకించడండి. మనము లోకంలో ఒక అడుగు, ప్రభు మందిరంలో ఒక అడుగు అలాగ ఉండకూడదండి. దేవునికి ఇష్టమైన వారులుగా, ఆయన మాటకు లోబడి ఆయనకి ఇష్టమైనట్లుగా జీవించడానికి, ఆయన సంతోషపరిచేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. వాక్యాన్ని చదువుకుందాం. వాడు కన్నులెత్తి మనుషులను నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనెను. యేసు ప్రభు ఉమ్మి వాని కళ్ళు మీద వేసినప్పుడు వాడిని ముట్టి అంతటి నీకేం కనపడుతుంది చూడమని చెప్పినప్పుడు వాడు చూసి మనుషులు చెట్లు వలె నడుస్తున్నారని చెప్తున్నాడు. ఎప్పుడు ఇది స్వాభావికం కాదండి. ఎప్పుడు చెట్లు మనుషులు చెట్లు వలె నడవలేదు, చెట్లు మనుషుల వలె ఇప్పుడు నడవలేదు. కానీ వీడు నాకు మనుషులు చెట్లు వలె కనబడుచున్నారని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరలా గమనించండి, ప్రభు ప్రభు యేసయ్య మన Bible గ్రంథంలో చూస్తే అనేక పర్యాయాలు ఒక మాటతోనే సెలవిచ్చి, ఒక మాటతోనే అనేక మందిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక మాట సెలవిస్తే, ఆయన ఒకసారి తాకితే, లేదా ఒక మాట సెలవిస్తే అద్భుతాలు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ రెండు సార్లు, రెండోసారి కూడా వాడిని అడుగు తాగుతుండ చూడండి, రెండోసారి కూడా అడుగుతున్నా. అంతటా ఆయన మరలా తన చేతులు వాని కన్నుల మీద ఉంచగా వాడు తేరి చూచి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను. దేవునికి స్తోత్రం. ఆయన ఫస్ట్ టచ్, సెకండ్ టచ్. ఆయన ఇందులో ఒక ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మొదటిసారి తాకినప్పుడు స్వస్థపరచలేదు, రెండోసారి తాకినప్పుడు తేటగా చూడసాగాడు? ఇందులో కొన్ని సత్యాలు ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, ఈనాడు టీవీలో జరుగుతున్న అద్భుతాల వలె కాకుండా మన శరీరంలో స్వస్థత అనేది అది క్రమ ప్రకారంగా, క్రమంగా, గ్రాడ్యువల్గా ఆ స్వస్థతను ప్రభు తీసుకు అలా తీసుకువస్తాడు. అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు ఆయనే. ఈ లోకంలో ఏ మనుషుడు, ఏ నరుడు, ఏ ప్రీచరు, లేదా ఏ సువార్తికుడు చేయలేరండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే ఆయనే స్వస్థపరిచేవాడు. ఆయన వాక్యం స్వస్థపరిచేది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వాణ్ణి ముట్టుకొని చూడమన్నప్పుడు వాడు తేటగా చూడసాగాడు, స్పష్టంగా చూడసాగాడు. మనుషుల్ని, ఈ సృష్టిని, సమస్తాన్ని తేటగా చూడసాగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుని నువ్వు లోకంలో పాపంలో జీవిస్తూ ఆయన సన్నిధికి రాలేకపోతున్నావా? ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలు సరిగా చూడలేకపోతున్నావా? మరి మసగ్గా ఉంటూ ఉన్నాయా? మరి వీడు ఈ గుడ్డివాడు చెప్పినట్లు మనుషులు చెట్లు వలె నడుస్తున్నారని తాగిన వాళ్ళు మాట్లాడతారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయి తాగి వాళ్ళకి వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంటూ ఉంటారు. క్రమమైన జీవితం లేకుండా అలాగా అవబడుతున్నారు. నీకు యేసయ్య గొప్ప కార్యాలను చూడలేకపోతున్నావా? ఆయన అద్భుత ఆశ్చర్య కార్యాలను చూడలేకపోతున్నావా? యేసయ్య యొక్క రెండవ టచ్, రెండవ తాకుదల నీకు కావాలా? దావీదు అంటాడు, దేవా నీ ధర్మశాస్త్రములను ఆశ్చర్య సంగతులను చూచినట్లు నా కనులు తెరువుము అంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు గుడ్డివాడు కాదండి. దేవుని కార్యాలు చూడడానికి, అద్భుత ఆశ్చర్యకార్యాలు చూడడానికి ఆ మనోనేత్రాలు కావాలండి, ఆ ఆ నేత్రాలు కావాలండి. అలాంటి నేత్రాలు నువ్వు కలిగి ఉన్నావా? వీడు మొదటిసారి తాగినప్పుడు వీడు స్వస్థపరచబడలేదు. అస్వాభావికమైనటువంటి రీతిగా మాట్లాడుతాడు. చెట్లు మనుషులు చెట్లు వలె నడుస్తున్నారంట, అది ఎప్పుడు జరగలేదు. రెండవసారి ప్రభు తాకినప్పుడు, సెకండ్ టచ్లో రెండవసారి యేసయ్య వాడిని తాకినప్పుడు, వాడిని ముట్టినప్పుడు మనుషులందరూ ఈ సృష్టి అంతా తేటగా పట్టు చూశాడు. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య సందేశాన్ని వింటున్న నీవు, ఈ మాటలు వింటున్న నీవు, ఈ వాక్యాన్ని చూస్తున్న నీవు యేసుక్రీస్తు ప్రభుని ఎరిగి ఎరగని స్థితిలో, మసకబారిన స్థితిలో, పాప స్థితిలో, లోకంలో పాపంలో జీవిస్తూ ఉన్నావా? వ్యాధుల చేత బాధపడుతూ ఉన్నావా? లేదా దురాత్మల చేత బాధపడుతున్నావా? ఆర్థిక అసమానతల చేత బాధపడుతున్నావా? కోర్టుల సమస్యల చేత బాధపడుతున్నావా? ఏమీ తోచని స్థితిలో ఉంటూ ఉన్నావా? ప్రభువు నీకు సెకండ్ టచ్, రెండవ తాకుదల, రెండవసారి ఆయనను తాకాలని కోరుకుంటున్నావా? ప్రభు నిన్ను ముట్టాలని కోరుకుంటున్నావా? ఈ గుడ్డివాడిని రెండవసారి తాకినట్లే ప్రభు నిన్ను తాకాలని నువ్వు కోరుకుంటున్నట్లయితే నా ప్రార్థనలు ఏకీభవించాలని ప్రభు పేటకి తెలియపరుస్తూ ఉన్నాను. ఆయన ఆనాడు ఈ గుడ్డివాడిని మొదటిసారి చూసినప్పుడు అస్వాభావికమైన రీతిగా చూశాడు. రెండవసారి ప్రభు వాడిని తాకినప్పుడు, ముట్టినప్పుడు వాడు తేటగా చూడసాగాడు. ప్రభు రెండోసారి తాకుదల, రెండవసారి నిన్ను ముట్టుకోవడం కావాలని నువ్వు ఆశించినట్లయితే, యేసయ్యా రెండోసారి నన్ను తాకండి ప్రభువా. ఇదిగో ప్రభువా, గతంలో నన్ను తాకావు, నా అర్థం కాని పరిస్థితిలో ఉన్నా, నీ సత్యాన్ని చూడలేని స్థితిలో ఉన్నా, మూర్ఖుని వలె ఉన్నా, మూర్ఖురాలే వలె ఉన్నా, నా కుటుంబాన్ని ప్రేమించలేకపోతున్నా, నా బిడ్డలను ప్రేమించలేకపోతున్నా, తోటి వారిని ప్రేమించలేకపోతున్నా, అర్థం కాని పరిస్థితిలో ఉంటూ ఉన్నాను ప్రభువా. ఇదిగోనాయా, నీ రెండవ సారి నువ్వు నన్ను తాకు ప్రభువా. రెండవ సారి ప్రభువా నీ చేత నన్ను ముట్టు ప్రభువా. రెండవ సారి నాయనా నీ గాయపడిన హస్తంతో నన్ను తాకు ప్రభువా అని ప్రభువుని అడిగితే ప్రభువు నిన్ను ముట్టి నిన్ను తాకి రెండవసారి నీ జీవితంలో అద్భుతం చేయడానికి ఈ గుడ్డివాని వలె ఆ చీకటి బ్రతుకు నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను నడిపించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపా కనికరము గల మా నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు. ఆత్మీయాహారం టీవీ వీక్షకులందరినీ ప్రభువా మీరు దీవిస్తున్నందుకు స్తోత్రాలు. ఇంతవరకు ప్రభువా నాయనా మీ యొక్క జీవపు వాక్కులతో నీ బిడ్డలతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు నాయనా. ఇదిగో నాయనా, మేము మిమ్మల్ని అంగీకరించి ఈ లోకంలో ఇంకా అనేక మంది ప్రభు నిన్ను ఎరగనటువంటి వారు, అన్ని జనాంగం ఉంటూ ఉన్నారు. రోగములతో, జబ్బులతో ప్రభువా, సమస్యలతో బాధపడుతున్న వారిని ప్రభువా మేము ప్రభువా మీ యొద్దకు తీసుకురావడానికి సహాయం చేయండి ప్రభువా. అలాంటి నిర్ణయం తీసుకున్న బిడ్డలను యేసు నామములో దీవిస్తున్నా నాయన, నీకు స్తోత్రాలు. నాయన కుటుంబాల్లో సంతోషం సమాధానం లేకున్న కుటుంబాలను నాయన ఇప్పుడే యేసు నామములో నెమ్మది, సంతోషం, సమాధానం కలుగునుగాక తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన, నీకు వందనములు చెల్లించుకుంటున్నా నాయన. గర్భఫలములు బిడ్డలు లేకుండా బాధపడుతున్న కుటుంబాల బిడ్డలను నాయన వారి కన్నీరు మీరు తుడుస్తున్నందుకు స్తోత్రాలు నాయన. అద్భుత కార్యం వారి జీవితంలో మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. వారు మీరు తాకి ముట్టుతున్నందుకు స్తోత్రాలు ప్రభువా. రెండవసారి వారు తాకుతున్నందుకు స్తోత్రాలు నాయన. యేసయ్య ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుతున్న బిడ్డలను మీరు కనికరించండి ప్రభువా. వారు కష్టపడి చదివినంత ప్రభువా పేపర్ మీద పెట్టి రాయడానికి కావలసిన జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. మీ పరలోకపు దివ్య జ్ఞానం బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. ఆయన ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను యేసు నామములో దీవిస్తున్నాం. వారికి అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రములు నాయన. ట్రాన్స్ఫర్స్ నిమిత్తం ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని అద్భుతం జరిగించమని వేడుకుంటూ ఉన్నాం ఆయన. పరిచర్యలో నాయన అభివృద్ధిని యేసు నామములో బిడ్డలకు కలుగు చేస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ఇది సేవకులు జ్ఞాపకం చేసుకున్న ప్రభువా, వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకున్న ఆయన, వారికి కావాల్సిన అక్కరలన్నీ యేసు నామములో తీర్చబడును గాక తండ్రి. నీకు స్తోత్రాలు. దయగల దేవా, నీకు వందనములు చెల్లించుకుంటా ఆయన ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవిస్తూ ఆశీర్వదిస్తూ నాయన ఇంకను క్యాన్సర్ వ్యాధుల చేత, గడ్డల చేత, నాయన మానసిక రుగ్మతల చేత బాధపడుతున్న కుటుంబాలను ఇదిగో ప్రభు ఇప్పుడే మీ కలువరి శిలువ అమూల్యమైన రక్తాన్ని ప్రభు వారి తల నుంచి అరికాలు వరకు నర నరముల ఎముకల మూలుగులో ప్రవహింప చేస్తున్నాం. యేసు నామములో స్వస్థత కలుగును గాక తండ్రి, నీకు స్తోత్రములు. మీ సాక్షిగా ఈ లోకంలో నిలబెడుతున్నందుకు స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన ఈ గుడ్డి వాని వలె ప్రభువ రెండవ టచ్, రెండవ తాకుదల, రెండవసారి వారిని పట్టుకోవడం, రెండవసారి వారిని ముట్టి తాకి వారి జీవితం అద్భుతం జరిగించమని ఆయన నీ అద్భుత ఆశ్చర్య కార్యములు తేట తెల్లగా చూసి ప్రభువా నీ మహిమార్థంగా నీ సాక్షిగా ఈ లోకం నిలబెట్టుకొని మీరు మహిమ పొందమని మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధ ఆత్మ దేవుని సహవాసము సంబంధము మనకును సర్వలోకంలోని సకల పరిశుద్ధులకు సదాకాలం తోడైన నడిపించునుగాక. ఆమేన్.